రీసెంట్గా జరిగిన ఘటనాక్రమం గురించి అందరితో మాట్లా మాట్లాడడానికి మీ అందరికీ ఇక్కడ పిలిపించాము. రీసెంట్గా అంటే ఆన్ ట్వంటీ, మీకు అందరికీ క్రోనలాజికల్గా అంత సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తాము. On twenty seventh of October twenty twenty five మా అమలాపురం టౌన్ పిఎస్కి ఒక మిస్సింగ్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే crime number four thirty six bar twenty twenty five. So అది రోజు మాకు ఇప్పుడు డిసీజ్డ్ అయిన కంచేపల్లి శ్రీను తన వైఫ్ మాకు ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. ఇమ్మీడియట్గా మా సైడ్ నుంచి పోలీస్ టీమ్స్ ఫామ్ చేసి we started to look for the person. On twenty ninth of October, అంటే టూ డేస్ తర్వాత, మాకు గోదావరి రివర్లో అది డెడ్ బాడీ ఒక దొరికింది ఒక ఫ్యామిలీ వాళ్ళ నుంచి. And with other evidences we identified the body as of Kanchepalli Srinu. అది తర్వాత మా పోలీస్ సైడ్ నుంచి మేము అందరము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది and we started to collect evidences and to search for the accused. So అది తర్వాత మేము అంతా టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము, సీసీటీవీ ఫుటేజెస్, సీడీఆర్ అనాలిసిస్ అంతా చేసాము. అది చేసిన తర్వాత and the clues that we got, based on that we got total nine accused. దీంట్లో eight accused, one is one's involvement has to be established. So A one అంటే previous rowdy sheeter of Amalapuram town Kasubabu. A two is అతని కొడుకు అద్బలా శంకర్. A three is Saladi Rambabu. A four is Bhaskar Durga Nagaprasad. వాళ్ళందరికీ మేము క్యాచ్ చేశాము. So on twenty fifth A three and A four అంటే సాలది అప్పన్న అండ్ రాంబాబు, వాళ్ళు ఎప్పుడు డిసీజ్డ్ కంచేపల్లి శ్రీనుకి ఇంటికి నుంచి వాళ్ళకి ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకొని వాళ్ళు ఒక బండి కూడా రెంట్ మీద తీసుకున్నారు. అది బండి కూడా మేము సీజ్ చేసాము. అది బండి అది బండిలో ముగ్గురు కూర్చొని they moved around in and near Amalapuram and towards Dwarapudi also. రాత్రి వాళ్ళు కొన్ని వైన్ షాప్స్కి వెళ్ళి they took some liquor also. అది తీసేసి then they went towards Gannavaram side. అక్కడ వాళ్ళు ముందు నుంచి ప్లాన్ ఉంది కాబట్టి they had.